అసలు భవిత వాళ్ళు గుడి వరకు వచ్చి ఇవన్నీ చేసి నాటకాలు చేయడానికి సగంలో సగం రీజన్ మీరే ఉన్నారు. మరి విగ్రహాలు ఉన్నాయని చెప్తున్నారేంటి మళ్ళీ కొత్తగా? మళ్ళీ ఇంకో కొత్త నాటకం స్టార్ట్ చేస్తున్నారా? అక్కడ విగ్రహాలు లేవంటారు, మళ్ళీ నేను రాజుని, నేను 13 అడుగులు ఉన్నాను, లోపల తవ్వి చూస్తావా తవ్వి చూస్తావా అంటున్నారేంటి? మళ్ళీ అంటే నాగభవితకి దివ్య దృష్టి ఉంది, దానివల్ల వాళ్ళు క్యాష్ చేసుకోవాలనుకుంటున్నారు. మీరు చూసారా ఆమెకు దివ్య దృష్టి ఉందని? ఎందుకంటే ఇప్పుడు ఇదంతా సక్సెస్ అవ్వలేదు, ఫెయిల్ అవ్వలేదు కాబట్టి ఒకరి మీద ఒకరు నిందలు వేసుకొని జనాలను ఎర్రోళ్ళని చేస్తున్నారు. గుడి జోలికి వస్తే చంపేస్తాను, నరికేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను అంటారు. మరి వాళ్ళని పిలిపించుకొని మీరు ఎందుకు తవ్వించారు 25 అడుగుల లోతు? నేను ఇక్కడ ఉండే యాకిరెడ్డిని చంపేస్తా అని అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది మీకు? ఆ కార్తికేయ, భవిత, సుహాసిని, యాకిరెడ్డి వీళ్ళలో తొందరలో వీళ్ళు చావబోతున్నారనో లేకపోతే ఎంతమంది బతుకుతారో చూస్తామనో ఇవన్నీ ఎందుకండి? అంటే మీకు మీడియా కనిపిస్తే ఇంకా ఏదో ఒకటి మాట్లాడేయడమేనా అసలుకి? హాయ్, హలో, నమస్తే, welcome to S63TV. నేను మీ అలంకృత. బేసిక్ గా ఈ మధ్య కాలంలో మేమైతే రెగ్యులర్ గా ఈ నాగభవిత గురించి వీడియోలు అయితే చేయడం అయితే స్టార్ట్ చేసినాము. ఆ విషయం మీ అందరికీ తెలిసిందే. బట్ మరి ఇంకొక కోణం ఏంటా అని చాలా క్షుణ్ణంగానో లేదంటే అన్ని రకాలుగా ఆలోచించి అంటే మాట్లాడే విధానాన్ని బట్టి మేము మనుషుల్ని గుర్తించలేకపోయామా లేదంటే ఏంటి అనేది నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానంటే ప్రస్తుతం అశ్విన్ గారి గురించి మాట్లాడుతున్నాను. ఈ వీడియో అశ్విన్ గారిని నెగిటివ్ చేయడానికో లేదంటే ఏదో పోర్ట్రే చేయడానికి కాదు. బట్ ఆయనకి ఏంటంటే మీడియాని చూడగానే నోరు అదుపు తప్పి మాట్లాడుతున్నారు, తెగ రెచ్చిపోతున్నారు. అసలు భవిత వాళ్ళు గుడి వరకు వచ్చి ఇవన్నీ చేసి నాటకాలు చేయడానికి సగంలో సగం రీజన్ మీరే ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని చాలా మంది జెన్యూన్ అంటే జెన్యూన్ అని నమ్ముతున్నారు. వీడియో చూసిన వాళ్ళు కానివ్వండి, కామెంట్ పెట్టిన వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు. ఎందుకంటే అక్కడ జరిగింది యాజ్ it is గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. కానీ మధ్యలో ఈ రాజు అనే క్యారెక్టర్ ఎక్కడి నుంచి వచ్చిందండి? ఆ రాజు వచ్చాడు నా మీదకి, చూస్తారా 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 అంటే మీరు ఇప్పుడు మళ్ళీ డ్రామాలు ఆడుతున్నారా? మళ్ళీ కొత్తగా ఎక్కడున్నారు రాజు అనే వాళ్ళు? ఆ విగ్రహాలు ఉన్నాయి, తవ్వుదాం తవ్వుదాం, మీ మీడియా వచ్చి తవ్వుద్దా, వాళ్ళు వచ్చి తవ్వుద్దా, వీళ్ళు వచ్చి తవ్వుద్దా అని అన్నారు కదా. ఆల్రెడీ 25 అడుగులు లోతు తవ్వించారు కదా. మళ్ళీ రాజు అనే పర్సన్ ఎక్కడి నుంచి వచ్చాడు? 13 అడుగుల లోతు ఎక్కడున్నారు అంటే భవిత చెప్పింది నిజమనేనా అర్థం? మరి విగ్రహాలు ఉన్నాయని చెప్తున్నారేంటి మళ్ళీ కొత్తగా? మళ్ళీ ఇంకో కొత్త నాటకం స్టార్ట్ చేస్తున్నారా? ఆ గుడి జోలికి వస్తే వేరే వాళ్ళని కాళ్ళు నరికేశాను, ఇన్ని రోజులు జైలుకి వెళ్ళాను, మళ్ళీ ఇవన్నీ కొత్తగా మళ్ళీ ఎందుకు తీసుకొస్తున్నారు? అంటే మీకు మీడియా కనిపిస్తే ఇంకా ఏదో ఒకటి మాట్లాడేయడమేనా అసలుకి? ఈ విధంగా ఈ పద్ధతిలో ఎవరైనా మాట్లాడతారా? ఇంటర్వ్యూలలో యాంకర్లు భవితాన్ని మీకు నగ్నంగా కూర్చోబెడతా అన్నారంటే కూర్చోబెట్టలేదని చెప్తారు. మళ్ళీ వేరొక ఛానల్ వాళ్ళు వచ్చి వేరే యాంకర్ వచ్చి అడగంగానే ఆ యాకిరెడ్డి గాడు భవితని నగ్నంగా కూర్చోబెట్టి నాకు దాసోహం చేద్దాం అనుకున్నాడు. ఈ రాజు అనే క్యారెక్టర్ ఏంటి? జైలుకి వెళ్ళొచ్చిన విషయాలో లేకపోతే వారిని కాళ్ళు నరికిన విషయాలో మీరు ఏం పోర్ట్రే చేద్దాం అనుకుంటున్నారు జనాలకి? ఆ గుడి మీదే ఒప్పుకుంటాం, మీరు కష్టార్జితం కడుపు మార్చో లేకపోతే 10 10 వెనకేసో అంత డబ్బులు పెట్టి గుడి కట్టిర్రు కరెక్టే. దాని జోలికి వస్తే తీసుకోవాల్సిన యాక్షన్ వేరేలాగుంటది. బట్ మీరు ఏ విధంగా ఏ ప్రకారంగా మీరు పద్ధతిగా మాట్లాడకుండా తప్పుగా ఎలా మాట్లాడుతున్నారు? అక్కడ విగ్రహాలు లేవంటారు, మళ్ళీ నేను రాజుని, నేను 13 అడుగులు ఉన్నాను, లోపల తవ్వి చూస్తావా తవ్వి చూస్తావా అంటున్నారేంటి? కరెక్టేనా మీరు మాట్లాడే పద్ధతి? మీరు మీ అంతటా మీరు మీడియా కనపడగానే నోరు అదుపులో లేకుండా మీరు మీకు మీరు బ్యాడ్ అయిపోతున్నారు. అసలు భాగవతం ఇది కదా చెప్పాల్సింది. మళ్ళీ అంటే నాగభవితకి దివ్య దృష్టి ఉంది, దాని వల్ల వాళ్ళు క్యాష్ చేసుకోవాలనుకుంటున్నారు. మీరు చూసారా ఆమెకు దివ్య దృష్టి ఉందని? మరి దివ్య దృష్టి ఉందంటున్నారు కదా, మరి చూసిందేమో అక్కడ, మరి ఆ విధంగా ఎందుకు పోర్ట్రే చేయట్లేదు? దివ్య దృష్టి లేదు, పాడు లేదు, నా బొందా లేదాడ. మళ్ళీ ఇది మళ్ళీ మీడియా వాళ్ళు కొత్త కొత్త వాళ్ళు రాగానే కొత్త కొత్త రకాలుగా మీరు ఏం పోర్ట్రే చేద్దామని చూపిస్తున్నారు వీడియోలల్లా, ఏం చెప్తున్నారు? ఈ రాజు అనే క్యారెక్టర్ ఎక్కడి నుంచి వచ్చింది? లోపల ఆత్మలింగాలు అంటారు, అవంటారు, ఇవంటారు. జనాలు ఒక దాని మీద కాన్సన్ట్రేటెడ్ గా చూస్తున్నప్పుడు వాళ్ళకి ట్రూత్ అనేది చెప్పడం చాలా అంటే చాలా కరెక్ట్. మరి లోపల ఆత్మలింగాలు ఉన్నాయని చెప్తున్నారు, ఇదెంత వరకు కరెక్ట్? నాకు తెలిసిన ప్రకారం అయితే ఈ భవిత వాళ్ళు వీళ్ళందరూ ఒక స్కెచ్ చేయడానికో లేదంటే వీళ్ళు గుడి వరకు వెళ్ళి అవన్నీ తవ్వకాలు చేయడానికో ఖచ్చితంగా 100కి 50 టైమ్స్ మాత్రం ఈ అశ్విన్ గారిదే తప్పుందని మాత్రం అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇదంతా సక్సెస్ అవ్వలేదు, ఫెయిల్ అవ్వలేదు కాబట్టి ఒకరి మీద ఒకరు నిందలు వేసుకొని జనాలను ఎర్రోళ్ళని చేస్తున్నారు. ఆ గుడి జోలికి వస్తే చంపేస్తాను, నరికేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను అంటారు. మరి వాళ్ళని పిలిపించుకొని మీరు ఎందుకు తవ్వించారు? 25 అడుగుల లోతు పూజలు ఎందుకు చేయించారు యాకిరెడ్డి గారితో? అంటే ఏదైనా వస్తే తిందామనే కదా, లేకపోతే ఏమైనా చేద్దామనా? మీ ప్లేస్ లో మీరు గుడి కట్టుకున్నారు మీ సొంత స్థలంలో, మేము ఒప్పుకుంటాం, దానికి యాక్సెప్ట్ చేస్తాం. మరి మీరు చేసింది ఏంది? వాళ్ళని ఎందుకు పిలిపించారు? సినిమా షూటింగ్ లకు వచ్చిన వాళ్ళని వాళ్ళేదో ఆశపడి వాళ్ళేదో చేస్తే మరి మీరు చేసింది ఏంటి? ఈయన రెండేళ్లతో కత్తులు తిప్పుతాడంట. తిప్పండి, దాంట్లో తప్పులేదు. కానీ జనాలు మళ్ళీ ఈ వీడియో చూసినప్పుడు జనాలకి ఏ విధంగా భయభ్రాంతులకు గురవుతారు? ఆల్రెడీ ఆ గుడి మీద వచ్చే నెగిటివిటీ గానీ వీళ్ళేసిన స్కెచ్లకు గానీ మీరు ఉన్నది ఉన్నట్టు ధర్మంగా చెప్పాలి. ఆ భవితకి దివ్య దృష్టి ఉందంటే ఎక్కడుందండి దివ్య దృష్టి? అది పిల్ల పుచ్చకాయ, ఆమెకే ఏం తెలియదు, సరిగ్గా ట్రైనింగ్ లేదంటే మళ్ళీ మీరు కొత్త స్టోరీ వెళ్తున్నారు. ఆమెకి దివ్య దృష్టి ఉందంట, ఆమె దృష్టి ఆమెకి, ఆమె ఒళ్ళు సోయి ఆమెకే లేదు, ఆమె ఏం మాట్లాడుతుందో ఆమె టంగ ఆమె అదుపులో లేదు, ఆమెకి మళ్ళీ దివ్య దృష్టి ఉంది, దాన్ని క్యాచ్ చేద్దామని చూసారు. ఎక్కడి నుంచి ఉంది దివ్య దృష్టి? అసలు వాళ్ళు చేసిందే ఆల్రెడీ పెద్ద అంటే పెద్ద ఘోరమైన తప్పు. దానికి దేవుడు ఏ విధంగా పనిష్మెంట్ ఇస్తాడో ఎవరికి తెలియట్లేదు ఇక్కడ వాళ్ళు చేసిన అరాచకాలకి. మళ్ళీ మీరు మీడియా కనపడగానే నేను 13 లోతుల అడుగులో ఉన్నాను రాజుని, తప్పండి మీరు మాట్లాడేది ఖచ్చితంగా అబ్జల్యూట్ తప్పు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ప్రూవ్ చేయాల్సి వస్తుంది అవన్నీ. మీరు మీకు అవసరమా అవన్నీ? ఇక్కడ ఎవ్వరు ఎవరిని బ్యాడ్ చేయట్లేదు, ఎవరంతర వాళ్ళు నోటి దూల వలన, మాట్లాడే విధానం సరిగ్గా లేకపోవడం వలన ఆవేశంలో మీడియా కనపడగానే ఆవేశంలో మాట్లాడడం వలన ఇవన్నీ తప్పుదోవలైతే జరుగుతున్నాయి. కానీ అశ్విన్ గారు, మీ మీద మాకు చాలా రెస్పెక్ట్ ఉండేది, మీరు వెరీ జెన్యున్ పర్సన్ అని చెప్పేసి. బట్ ఇదంతా జరగడంలో మీది కూడా 50% తప్పుంది అనేది అయితే నా ఒపీనియన్. జనాల ఒపీనియన్ ఏంటో నాకు తెలియదు, ఎందుకంటే వాళ్ళే డిసైడ్ చేస్తారు what is what అని చెప్పేసి. మళ్ళీ ఆల్రెడీ అమ్మాయి కింద శివలింగం ఉందని చెప్పింది, ఆల్రెడీ పైన శివయ్య ఉన్నాడు, కింద శివలింగం ఉందని చెప్పింది అమ్మాయి. మేమందరం ఏమనుకుంటాం, కిందున్నా పైనున్నా శివయ్య శివయ్య అనుకుంటాం. మళ్ళీ మీరేం చెప్తున్నారు కొత్తగా వీడియోలో, కింద ఆత్మలింగం ఉంది, జ్యోతులు వెలుగుతున్నాయి, మీరు ఓన్లీ భక్తులుగా మాత్రమే మాకు తెలుసు కాళికా మాతకి, నేను ఇక్కడ ఉండే యాకిరెడ్డిని చంపేస్తా అని అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది మీకు? అక్కడే ఉండి ఈయన క్షుద్ర పూజలు చేసి చంపేస్తారంట. జనాలకి భయభ్రాంతులకు గురి చేసే విషయమే కదా ఇదంతా. అంటే మీది తప్పుంది ఇందులో, మీరు వాళ్ళతో చేయగలిపారు. ఇప్పుడు కొసకు వాళ్ళు బ్లేమ్ అయి కూర్చున్నారు ఇక్కడ. వాళ్ళే పెద్ద ఫేక్ అంటే మిమ్మల్ని మేము ఏ విధంగా కన్సిడర్ చేయాలి చెప్పండి? మళ్ళీ ఇంకొకటి చూసే మాకే భయం వేస్తుంది, ఆ కార్తికేయ, భవిత, సుహాసిని, యాకిరెడ్డి వీళ్ళలో తొందరలో వీళ్ళు చావబోతున్నారనో లేకపోతే ఎంతమంది బతుకుతారో చూస్తామనో ఇవన్నీ ఎందుకండి? మీ అంతటా మీరు గుడి కట్టుకున్నారు, దాన్ని డెవలప్ చేస్తున్నారు, మంచిగా ఉంది. ఇలాంటి వాళ్ళు వచ్చినప్పుడు ఏ విధంగా యాక్షన్ తీసుకోవాలో ఆ విధంగా యాక్షన్ తీసుకోకుండా వాళ్ళకి సందు దూర్చనిచ్చి లోపలికి రానిచ్చి ఆ తర్వాత మాకు ఇదైంది, తర్వాత మాకు ఇదైంది అని చెప్తే ఎంత మాత్రం కరెక్ట్ చెప్పండి మీరు కూడా. అన్ని తెలిసిన మీరే ఇట్లాంటి పొరపాట్లు చేస్తే ఇంకా మిగిలిన వాళ్ళు సగం సగం నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఇంకేం చేస్తారు? మీరు ఒక అంత పెద్ద దేవుడికి భక్తుడై ఉండి ఈ విధంగానేనా మాట్లాడేది? ఫైనల్ గా నేనైతే చెప్పేది ఒకటే, మీడియాలో వచ్చినాయనో లేకపోతే వీళ్ళకొక్కరికే కాదు, అప్కమింగ్ వచ్చేసి ఎవరైతే వాళ్ళు ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా. రీసెంట్ గా ఎవరో కరోనా ఆంటీ అని చెప్పేసి వచ్చింది, కరోనా శివలింగం ఊగాలని చెప్పేసి, మళ్ళీ వచ్చి కాళ్ళ ఎల్లబడి వేరొక ఛానల్లో డిలీట్ చేయించుకొని పోయింది. ఎందుకు ఇంత దొంగ బుద్ధి? వీడియోలు చూసే ఎంత మంది చండాలంగా చెడిపోతున్నారు. బాగుపడేది ఇక్కడే, చెడిపోయేది ఇక్కడే. మీరు చూపించేదాన్ని బట్టే వాళ్ళకి అర్థమవుతుంది జనాలకి.